శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఆక్రమణకు గురైన భూములను కాపాడాలంటూ మరోసారి కాంగ్రెస్ పార్టీ రోడ్డెక్కింది. అక్కడి ఇన్ఛార్జ్ డాక్టర్ జీవితేశ్వరరావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూముల గురించి వాటిని ప్రభుత్వం స్వాధీనపరుచుకోవాలంటూ పలాస ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. గత కొన్ని సంవత్సరాల నుండి భూముల రేట్లు అమాంతం పెరగడం వలన ప్రభుత్వ భూములు, కొండలు, కొండ కాలువలు, చెరువులు యథేచ్ఛగా ఆక్రమణలకు గురవుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని రెవెన్యూ యంత్రాంగం చోద్యం చూస్తుందంటూ మండిపడ్డారు. కోట్లాది రూపాయలు విలువ చేసే భూ ఆక్రమణలపై సాక్ష్యాధారాలతో గత కొన్ని సంవత్సరాల నుండి మీడియా వెలుగులోకి తెస్తున్న అధికారులు, పాలకులలో చలనం లేదని అసహనం వ్యక్తం చేశారు. వారి కనుసన్నలలోనే అనేక ఆక్రమణలు జరిగాయని ప్రజలు భావిస్తున్నారన్నారు. ఈ ఆక్రమణలు ఒక పార్టీకో ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాదన్నారు. ఆక్రమణదారులకు ఏ ప్రభుత్వమైనా ఒకటేనని, ప్రధానంగా ఆక్రమించుకోవడమేనన్నారు. ప్రభుత్వ రికార్డుల మేరకు ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించాలని కోరుతున్నామన్నారు. పాలకుల్లో ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నిష్పక్షపాతం దర్యాప్తును ప్రత్యేక దర్యాప్తు
ఈ police department, judiciary department support ఉంటుండగా వీళ్ళు ప్రమేయం లేకుండా, అంటే ఒక దిగువ స్థాయి వ్యక్తులు కొంతమంది సార్. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాం కదా సార్, వెంటనే ఆ గ్యాంగ్ ఆఫ్ పీపుల్కి మెసేజ్ ఉంటాయి ఫోన్లో, ఆర్టీఓ గారి దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అని చెప్పేసి అప్పుడే మెసేజ్ ఉంటాయి వాళ్ళు.
ఇవన్నీ తెప్పించుకుంటా, డేటా తెప్పించుకుంటా ఫస్ట్.
అలాగే సార్.
ఏ మీరు ఇచ్చారు కదా ప్లేసెస్ అవి పాయింట్స్ స్టడీ చేస్తాను అవి.
అవును సార్, అవును సార్. సార్ జీవితేశ్వరరావు ముందు నుంచి కాంగ్రెస్ అభిమాని, ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. క్రియాశీలకంగా కొంత సామాజిక స్పృహతో కొన్ని కార్యక్రమాలు చేద్దాం, ప్రభుత్వ అధికారుల దృష్టిలోకి కొన్ని కార్యక్రమాలను తెచ్చి పెడదామని చెప్పేసి సదుద్దేశంతో ఈరోజు మన ఆర్డీఓ గారు, పలాస ఆర్డీఓ గారు యంగ్ ఆఫీసరు, 2 months అయింది ఆయన చేరి, ఒక దురదృష్టకరమైనటువంటి, ఒక దుర్మార్గమైనటువంటి చేష్టలు ఏవైతే గత కొన్ని సంవత్సరాలుగా పలాస నియోజకవర్గంలో జరుగుతున్నాయో అది ఆయన దృష్టిలో పెట్టి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా, అంటే ఒక సిట్ ద్వారా నియమించి కంప్లీట్గా దర్యాప్తు చేయించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు మనకి ప్రకృతి ప్రసాదించిన, మన పూర్వీకులు ప్రసాదించిన కొండలు, అలాగే భూములు, కాలువలు, చెరువులు యథేచ్ఛగా, గట్లు పొట్లు యథేచ్ఛగా ఆక్రమణలు జరుగుతున్నాయి. వీటిని మనకి ప్రభుత్వం భూముల్లో కొన్ని పోరంబోకులు అంటారు. దురదృష్టం అప్పుడేదో తేలిక పెట్టుంటారేమో పేరు. ఆ పోరంబోకులంతా ఇప్పుడు ఈ పోరంబోకులు కలిసి ఆ పోరంబోకులు భూములు ఆక్రమించుకొని యథేచ్ఛగా ఈజీ మనీకి అలవాటు పడి దీన్ని కబ్జా చేస్తున్నారు. నిజం చెప్పాలంటే పలాస నియోజకవర్గం అంతా కబ్జా కోరల్లో ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు మన రాష్ట్రం కాని రాష్ట్రం, అటు ఒరిస్సా వెళ్ళినా, పశ్చిమ బెంగాల్ వెళ్ళినా, ఇటు తమిళనాడు వెళ్ళినా, ఇటు బెంగళూరు అంటే కర్ణాటక వెళ్ళినా, తెలంగాణ వెళ్ళినా పలాస కబ్జాల కోసం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా పూర్తిగా రూల్స్ అన్నీ తొంగలో తొక్కేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో దిగువ సిబ్బంది కొంతమంది, అలాగే పార్టీలకు అతీతంగా ప్రభుత్వమా అధికార పక్షమా అని ప్రభుత్వ అధికార పార్టీ రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తులు, అలాగే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది అంతా కలిసి ఈ కబ్జాకి పాల్పడడం జరుగుతుంది. ఇక్కడ మేమేమంటామంటే మనకి చిన్న పొలం ఉన్నా కానీ ఇప్పుడు స్మార్ట్ సర్వేల పేరిట జరుగుతుంది. అది మంద మంద కాదా మనకి సొంతం చేస్తూ, అలాంటిది ఈ FMB field measurement book base చేసుకొని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ప్రభుత్వ భూముల్ని యథాతథంగా ఉండేటట్టు వాళ్ళకి మనకి మెజర్మెంట్ చేస్తే కనుక ప్రభుత్వ భూముల్ని ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతారు. ఇప్పుడు సూదికొండ ఉంది, ఆ సూదికొండ సూదిగా లేదు కానీ సూదికొండ, ఒక నెమలి లేదు ఆ కొండ మీద నెమలికొండ, ఆ బేస్ అంతా ఏమవుతుంది? ఒకప్పుడు ఎలాగుండేవి? దాంట్లో రెండు రకాలు, ఒకటి ఆ గ్రావెల్ తవ్వుకుపోవడం, రెండవది ఆ సదును చేసిన భూమిని అమ్ముకుపోవడం. ఇక్కడ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్కి కంప్లైంట్ చేయడానికి వస్తుంటే వీళ్ళకి ముందే మెసేజ్ వెళ్తుంది, ఈరోజు చేయకండి, ఈరోజు మాకు మెసేజ్ వచ్చింది, లేదంటే ఈరోజు కంప్లైంట్ వచ్చింది ఆర్డీఓ గారికి, లేకపోతే ఆ సంబంధిత అధికారులకు అని చెప్పి వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది సహకరించడం జరుగుతుంది. అందుకోసం ఇవన్నీ రూపుమాపాలంటే యథాతథంగా ప్రభుత్వ ఆస్తులు పునరుద్ధరణ జరగాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం అనేది అవసరం. సిట్ అంటారు, అది అవసరం ఖచ్చితంగా. పలాస నియోజకవర్గానికి ఇది చాలా అవసరం అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంకా కొన్ని సంవత్సరాలుగా పుంకాను పుంకాలుగా చేసినంటే ఈ చెరువులు కబ్జా అయితేనేమి, కాలువలు కబ్జా అయితేనేమి, గట్లు కానీ పుట్లు కానీ కొండలు కానీ ఇవి ఏవి తర్వాత కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఎక్కడో ఉంటుంటే వాళ్ళ భూముల్ని దొంగ డాక్యుమెంట్స్ వాళ్ళు సృష్టించి వాళ్ళని సెటిల్మెంట్కి పిలిచి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం ఇలాగా ఇది. తర్వాత ఇక్కడ ఎవరైతే ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఉంటారో వారికి ఒకటి చెప్తున్నాం, వాళ్ళు ఒక ప్రజాప్రతినిధి అంటే 5 సంవత్సరాలకి ప్రజల తాలూకా ధన మాన ప్రాణాలకి స్ట్రెస్ వాళ్ళు. ఎందుకంటే చాలామంది ఔత్సాహికులు ప్రజాసేవ చేస్తామని చాలా పార్టీలు వస్తాయి, చాలామంది వస్తారు, వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళని చూసుకుంటారు. అందుకోసం ఏదైతే ఒక మంచి అవకాశం ప్రజలు ఇచ్చారో అది దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరుస్తూ చక్కగా బుద్ధిగా మెలుక్కుంటే 10 కాలాల పాటు వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, 10 కాలాల పాటు వాళ్ళ సేవలు అందించడానికి ప్రజలు సహకరిస్తారు. అంతేగాని ఇక్కడ ఈ భూ కబ్జాలు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద ఇంకా ఫర్దర్గా ఎలాంటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.